మన అడ్డగోలుగా మాట్లాడొద్దు అన్నా.
అడ్డగోలు కాదు, బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం. బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం.
బైబిల్ ఏముంది? చదివితే తెలుస్తుంది అన్నా, బైబిల్ ఏముందో చదివితే తెలుస్తుంది.
నాలుగు సార్లు చదివిన బైబిల్, మీకు ఏ వచనం కావాలో చెప్పు, ఏ వాక్యం కావాలో చెప్పు, నువ్వు దాంట్లో డీటెయిల్ చెప్పు బైబిల్ గురించి మొత్తం.
ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఇది తెలంగాణలో దంతాలపల్లి మండలము మహబూబాబాద్ జిల్లాలో జరిగిన సంఘటన. ఇక్కడ ఒక బ్రదర్ ట్రాక్స్ తీసుకుపోయి అక్కడ పంచుతున్న సమయంలో గ్రామస్తులు అతని పైన గుండాయుధం చూపెడుతూ ఆ ట్రాక్స్ని ఎలా తగలబెట్టారో మీరు చూడండి. అదేవిధంగా ఆ వ్యక్తులు ఎవరైతే ట్రాక్స్ని కాల్చారో వాళ్ళు ఒక ప్రశ్న అడిగారో, వాళ్ళు ఎలాంటి ప్రశ్న అడిగారో మీరు ఒకసారి వినండి.
సీయోను మరియమ్మకు ఏమవుతాడు? సీయోను మరియమ్మకు ఏమవుతాడు?
ఎవరు సీయోని నాకు తెలియదు.
సీయోను
మరి బైబిల్
బైబిల్ చదువు మరి ఫస్ట్. బైబిల్ చదవయ్యా ఫస్ట్.
బైబిల్
బైబిల్ చదువు ఫస్ట్. మరియమ్మకి ఎట్లా పుట్టిండు కొడుకు? ఏ భర్తను పెళ్లి చేసుకుంది?
అన్నా,
ఏ భర్తను పెళ్లి చేసుకుంటే కొడుకు పుట్టిండు?
ఏ అడ్డగోలుగా మాట్లాడొద్దు, మన అడ్డగోలుగా మాట్లాడొద్దు అన్నా.
అడ్డగోలే కాదు, బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం. బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం.
బైబిల్ ఏముంది?
ఏ విధంగా పుట్టిండు కొడుకు?
నువ్వు చదివితే తెలుస్తుంది అన్నా, బైబిల్ ఏముందో చదివితే తెలుస్తుంది.
అన్న, నాలుగు సార్లు చదివిన బైబిల్, మీకు ఏ వచనం కావాలో చెప్పు, ఏ వాక్యం కావాలో చెప్పు, నువ్వు దాంట్లో డీటెయిల్ చెప్పు బైబిల్ గురించి మొత్తం చెప్పు.
ఆయన చెప్తున్న మాట ఏంటంటే సియోనికి మరియకి సంబంధం ఏంటిదంట. వీడు మళ్ళీ నాలుగుసారి బైబిల్ కూడా చదివానని చెప్తున్నాడు. సియోనికి మరియకి సంబంధం ఏంటిది? అసలు సియోన్ ఎవరు బైబిల్లో? వీడు బైబిల్ చదవలేదు, ఏమీ చేయలేదు, కానీ బైబిల్లో ప్రశ్నలు మనకే అడుగుతున్నాడు. పైగా ఆ పాస్టర్కి చెప్తున్న మాట ఏంటిదంటే నువ్వు బైబిల్ చదువుకొని రా అని చెప్తున్నాడు. అసలు సియోన్ దేనికి అంటారు అనేది కూడా ఆ వ్యక్తికి అర్థం కానప్పుడు దానికి క్లారిఫై మన పాస్టర్ గారు ఎందుకు చేయలేకపోయారో నాకైతే అర్థం కాలేదు. పైగా తగలబడుతున్న సమయంలో కూడా ఆయన ఒక్క మాట మాట్లాడతలేడు, జస్ట్ క్యాజువల్గా అతని చేతిలో వదిలేశారు. మరి ఇది మహబూబాబాద్ దంతాలపల్లి మండలము తెలంగాణ అని చెప్తున్నారు. ఒకవేళ మీకు నిజంగా ఈ పాస్టర్ గారు నంబర్ లేకపోతే అక్కడ ఈ వ్యక్తి ఎవరైతే సువార్త ప్రకటించినాడో ఆ వ్యక్తి నంబర్ మీకు ఏమైనా తెలిస్తే దయచేసి మీరు మాకు సంప్రదించడానికి ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ మధ్యలో రోజు రోజుకి క్రైస్తవులపైన ఇలాంటివి బాగా జరుగుతున్నాయి. సో మీరందరూ ఎక్కడ పడితే అక్కడ దండుమని వెళ్ళకండి. మీరు ఎక్కడ వెళ్ళాలన్నా కూడా మీతో పాటు 10 మంది యవనస్తులను తీసుకుని వెళ్ళండి. సువార్త పరిచర్యకు ఆటంకం అనేది ఏమీ లేదు, ఎవరు ఆటంకపరచలేరు. కానీ మీరు ఒంటరిగా వెళ్ళి ఇలా ఇరకడము, వాళ్ళకు బైబిల్ తెలీదు, వాళ్ళ ముందు మనం అవమాన పాలవ్వడం అనేది మంచిది కాదు. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. God bless you all. Have a great day.
ఎవరు పంచమని మిమ్మల్ని ఎవరు పంచమని చెప్పు.
అంటే
మిమ్మల్ని ఎవరు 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 పంచమన్నారు?
మమ్మల్ని
ఎందుకు ఈ ప్రచారం ఏంది? ఈ ప్రచారం ఎందుకు చేస్తారు?
ఏ ప్రచారం?
ఈ ప్రచారం ఏంది?
అదే మా
ఈ ప్రచారం
ఫస్ట్
ఇప్పుడు నిప్పు పెడితే ఏమొస్తుంది అన్న మీకు?
నిప్పు పెట్టుడే.
కాదు, నువ్వు గ్రామంలోకి వచ్చినప్పుడు ఎవరు పర్మిషన్ తీసుకొచ్చినావు?
పర్మిషన్ కాదు, దేవుడు పర్మిషన్ కాదు.
ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎవరు ఇచ్చిండు అసలు గ్రామంలోకి వస్తాను? ఎవరు ఇచ్చిండు?
ఊళ్ళోకి రావద్దు, మా ఊళ్ళకి.
ప్రచారం చేయమని రాజ్యాంగం చెప్పింది నీకు?
మత ప్రచారం చెప్పండి. ఎవరు చెప్పింది నీకు?
పర్మిషన్ ఇచ్చిందా? అవకాశం ఇచ్చిందా? రాజ్యాంగం ఇచ్చింది నీకు? అది నీకు హక్కు ఇచ్చిందా మత ప్రచారం చేయమని?
ఎవరు చెప్పింది మత ప్రచారం చేయమని?
మత ప్రచారం చేయమని నీకు హక్కు ఇచ్చిందా?
ఇప్పుడు ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం
ప్రచారం మరి మేము
దేనికి మరి
చేసుకోవచ్చు.
తిరుగుతున్నాం, ఇంటికి తిరుగుతున్నాం.
ఇంటికాడ ఉండి చేసుకో, నీ
మేమన్నా భగవద్గీత
నువ్వు ఇంటికాడ ఉండి చేసుకో, నువ్వు
ఇంట్లోండి చేసుకో,
చదువుకో, రామాయణం చదువుకో చెప్పి
చర్చిలో చేసుకో,
నీ ఇంట్లోండి చేసుకో.
ఇంటికి తిరుగుతున్నామా?
ఊళ్ళో తిరిగి కాదు,
ఇంటింటికి వచ్చేది ఏంది నువ్వు?
తిరుగుతున్నాం. మేము ఎందుకు ఇస్తా?
మీకు ఇయ్యే తప్పేముంది?
ఆ దేవుడు అయితే ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది?
తప్పేముంది?
దేవుడు అయితే ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది.
నీ ఇంట్లోండి చేసుకో, నీ ఇంట్లోండి చేసుకో.
తప్పే ఉందని మాట్లాడకు నువ్వు. నీకు ఉందా? రాజ్యాంగ ప్రకారం అధికారం ఉందా? నీకు హక్కు ఉందా?
ఇంట్లో నీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళొద్దు.
నీకు రాజ్యాంగ ప్రకారం హక్కు ఉందా? నీకు సెక్యులర్ కంట్రీ అంటారు.
లేదా మీరు ఉందా?
నీకు ఉందా? ఉంది చూపించు నువ్వు.
లేదనే ఉందా?
లేదా నేను చూపిస్తాను, చూపించు. నువ్వు చూపించు, నాకు చూపించు,
అన్నా మీ ఇంటికి వచ్చినావా?
లేదా కాదు.
నువ్వు చూపించు.
మీ ఇంటికి
ఇప్పుడు
లేదని వెళ్ళు.
వచ్చినావా?
లేదన్నా
దేవుని పత్రికలు తగలబెడతారు.
మీరు ఎందుకు వచ్చారు? మా గ్రామానికి వస్తా అన్నప్పుడు రావద్దు మీరు.
ఏమో బైబిల్ దేవుడు అంట.
యేసు ప్రభు,
నువ్వు వెళ్ళు,
యేసు ప్రభు పత్రికలు నీకు అవసరం?
నువ్వు వెళ్ళు. నేను ముందే
ఏది
నీకు ఇష్టం లేదు అంటే మేము వెళ్ళిపోతాం కదా.
చెప్పాను, రోడ్డు మీద ఊళ్ళకి వెళ్ళని చెప్పాను నేను.
అరే మీరు ఇంట్లోకి ఎట్లా వస్తారు చెప్పు?
ఇష్టం లేదు కాదు, చెప్పినాం ఆల్రెడీ, చెప్పినాం, కూడా చేసిర్రు.
ప్రతి ఇంటికి వస్తారు, ఎట్లా వస్తారు?
నీకు ఎవరిచ్చింది
ఏం చెప్పినా?
ఊరో వాళ్ళ ఇంటికాడ పోయిండు అన్న, మా ఊళ్ళకి రావద్దన్నారు.
అసలు హక్కు? వెళ్ళకని చెప్పినా నేను, ఊళ్ళకి వెళ్ళకని చెప్పినా నేను.
ఊళ్ళకి వెళ్ళి రావద్దని చెప్తే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ
అరే ఇంటింటికి ఎవరు
మనం
ఇక్కడ చేసుడు.
వస్తారు ఇంటింటికి?
మనం ఎందుకు బలవంతంగా?
వద్దన్నప్పుడు వెళ్ళిపోవాలి, ఎందుకు చేయాలి?
అటు చెప్పిండు ఏ ఊరు ఈ ఊరు మాకు ఒకటి తెలియదు, మాకు తెలియదు.
మేము వద్దని చెప్పినాము.
ఏ ఊరు ఆ ఊరు అని మాకు తెలియదు.
మీకు మీ దేవుడు అయితే ప్రచారం మీరు
ఈ ఊరు ఆ ఊరు కాదు, ఈ ఊరు ఆ ఊరు
ఏ ఊరు అని ఆ ఊరు అని మాకు తెలియదు.
అట్లా కాదు,
కాదు. తీసుకో, వీడియో తీసుకో.
ఏ ఊరు అని ఆ ఊరు మాకు తెలియదు.
అసలు నిన్ను ఊర్లోకి ఎవరు రమ్మన్నాడు? అసలు ఎవరిని అడిగి వచ్చినావు?
ఏ ఊరు ఆ ఊరు అని మాకు తెలియదు. రెండు ఒకటి అని తెలియదు మాకు.
ఎవరి పర్మిషన్ తీసుకుని వచ్చినావు నువ్వు ఊర్లకు?
ఎవరు రమ్మన్నారు ఊళ్ళకి?
కాదు కాదన్నా, ఇప్పుడు
ఊర్లకు ఎవరి పర్మిషన్ తీసుకుని వచ్చినావు నువ్వు? ఇంటింటికి పంచుతావు, ఎందుకు పంచుతావు ఇంటింటికి?
తప్పే ఉందన్న దీంట్లో, నష్టమేముంది?
తప్పే ఉంది, తప్పేంది?
తప్పేముంది అంటే మళ్ళీ తప్పేముందాను
తప్పేం లేదు కదా, నువ్వు పంచుకో.
లేదురా అగ్గిపెట్టే.
మా దేవుని కాడికి ఇప్పుడు వచ్చి జై శ్రీరామ్ అని పో, పోతావా?
ఇగోదే
మా దేవుని కాడికి వచ్చి జై శ్రీరామను, నువ్వు ఇంటింటికి
ఇప్పుడు ఎవరి నమ్మకం వాళ్ళకే.
పంచుకో.
అన్న, నేను నమ్మకం
ఎవరు నమ్మకం వాళ్ళకంటే నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీ ఇంట్లో నువ్వు చేసుకో.
నువ్వు జై శ్రీరామను, నువ్వు జై శ్రీరామను, ఇంటింటికి పంచు, ఇంటింటికి పంచు.
ఇక్కడికి రావద్దు,
కాదు,
ఇచ్చింది.
ఇక్కడికి రావద్దు, ఇంట్లో చేసుకోరి.
నువ్వు జై శ్రీరామను, నేను కూడా పంచుతా నీతో పాటు బుక్కు.
అట్లా కాదన్నా, నీ సిద్ధాంతం నీకుంది, నా సిద్ధాంతం నాకుంది.
అరే నా సిద్ధంగా నీ ఇంటికి వచ్చి ప్రచారం చేస్తున్నా, నీ ఇంటికి వచ్చి ప్రచారం
అది ఇంట్లో పెట్టుకో,
చేసుకో చేసుకోవచ్చు అన్న, మీరు
చేస్తున్నా, నేను
చెయ్యన్నా
చేసుకోవచ్చు అన్న, చేసుకోవచ్చు,
రాను.
భారతదేశం
ఎక్కడికి వచ్చి చేసుకోవచ్చు,
ఏయ్, నీ ఇంటికి
మీరు చేసుకోవచ్చు.
ఎక్కడికి వచ్చి చేసుకోవచ్చు?
నేను రాను. నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు?
ఇది ఇండియా, వేరే దేశం
అవును,
నా ఇంటికి నువ్వు ఎందుకు వస్తున్నావు?
వాళ్ళు ఇంట్లో ఉంటున్నాం మేము,
నువ్వు రావద్దు.
ఇంటికి వద్దన్నప్పుడు రానన్నా, నీ ఇంటికి వద్దు అంటే నేను రాను కదా.
అర్థమైందా? క్రిస్టియన్ ఎక్కడ వాళ్ళు క్రిస్టియన్స్?
గజ్జి అంట.
అరే రోడ్డు మీద చెప్పినా అంటే మళ్ళీ వద్దు రానంటే రోడ్డు మీద మనిషి చెప్పిండు
ఆహా,
క్రిస్టియన్ లోపల ఇండియా ఉందా?
పెట్టు, నువ్వు పెట్టు.
నేను చెప్పినా లేదా? మంచిగా చెప్పినా నేను. ఊళ్ళకి వెళ్ళదు, ఊళ్ళకి వెళ్తే కాళ్ళు తిరుగుతాయి అన్న.
అంటే ఆ ఊరు ఈ ఊరు అది
అన్నకి వచ్చిన అంతా ఒకటే ఊరు, ఆ ఊరి పేరు పేరు ఉంటుందా?
మా తెలియదన్నా.
నీకు తెలిపి అడగాను నువ్వు.
నాటకాలు తింటారు
ఈ ఊరు ఈ ఊరు
నేను చెప్పిన ఊళ్ళకే పోతున్నాను, నేను
నీ
ఈ రెండు ఊరు ఒకటే కాదనుకున్నా, మాకు ఏం తెలుసు అన్న.
ఊళ్ళకి పోతున్నాను నేను.
ఇప్పుడు మీకు తగలబెడితే ఏమొస్తుంది చెప్పండి?
నువ్వు పంచితే వస్తుంది, పంచితే వస్తుంది.
ఏరా ఇది పాడై.
మనసు ఏమవుతుందో పుణ్యం దొరుకుతుంది అనుకో, పుణ్యం దేవుడు ఇస్తాడు.
ఎవడిస్తాడు పుణ్యం? సీఎం మరియమ్మకి ఏమవుతాడు? సీఎం మరియమ్మకి ఏమవుతాడు?
ఎవరు సీయోని నాకు తెలియదు.
సీఎం
మరి బైబిల్
దాని క్రిస్టియన్ కానీ
చదువు మరి, బైబిల్ చదువు మరి ఫస్ట్.
చదవండి, బైబిల్
బైబిల్ చదవయ్యా ఫస్ట్.
చదవైతే బైబిల్ చదవండి.
చాలు, బైబిల్ చదువు ఫస్ట్.
మరియా కొడుకన్నా
మరియమ్మకి ఎట్లా పుట్టిండు కొడుకు? ఏ భర్తను పెళ్లి చేసుకుంది?
అన్నా,
ఏ భర్తను పెళ్లి చేసుకుంటే కొడుకు పుట్టిండు?
జరు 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 జరు
ఏ అడ్డగోలుగా మాట్లాడద్దు, అడ్డగోలుగా మాట్లాడొద్దు అన్నా.
దానికి ఆధారాలు
అడ్డగోలేం కాదు, బైబిల్లో ఉన్నదే మాట్లాడుతున్నాం, బైబిల్లో ఉన్నదే
లేదు.
బైబిల్ ఏముంది నువ్వు చదివితే తెలుస్తుంది అన్నా, బైబిల్ ఏముందో
మాట్లాడుతున్నాం. ఏ విధంగా పుట్టిండు కొడుకు?
ఓ అన్న, 4 సార్లు చదివిన బైబిల్, మీకు ఏ వచనం కావాలో చెప్పు, ఏ వాక్యం కావాలో చెప్పు, నువ్వు దాంట్లో డీటెయిల్ చెప్పు, బైబిల్ గురించి మొత్తం చెప్పు.
చదివితే తెలుస్తుంది.
తెలుస్తుందా చెప్పనీకి? ఎవడో తీసుకొని
చదివితే
చెప్పన్నా, నువ్వు మొత్తం చెప్పు బైబిల్ గురించి.
పోయి పంచున్నాడు.
అన్న చదివాడు
చదివితే
చదివితే మేము మాట్లాడమా? ఏం గ్రేడు వేసుకొని నాలుగు బుక్కులు వేసుకొని వచ్చి ఊళ్ళో తిరుగుడు వద్దనా? మనిషి రోడ్డు మీద చెప్పినా అన్నప్పుడు మర్యాద పోతుగా, మర్యాదనే చెప్పింది వద్దని.
ఆ ఊరు ఈ ఊరు
ఏ అన్న రోడ్డు అవతల పూరు, రోడ్డు ఇవతల పూరు ఉంటుందా?
కాదన్నా, ఎవరికి లేని ఆబ్జెక్షన్ నీకు ఎందుకు వచ్చిందన్న?
ఊళ్ళో అలా అందరికి ఉంటుందా?
నీ చర్చకు వచ్చినప్పుడు నువ్వు చెప్పుకోను, మత ప్రచారం ఏమైనా చేసుకో. నీ చర్చకు వచ్చినప్పుడు చేసుకో, కానీ నువ్వు చర్చకి రాని పిలవలేదు. నువ్వెందుకు పిలవాలి? ఎందుకు?
చర్చికి రమ్మని ఎవరన్నా పిలిచి అంటే ఎవరన్నా అంటే
ఇంటి మనిషి దీని ఉద్దేశం ఏంటంటే కాదు, దీని
మరి దీన్ని ఏమంటారు అన్న? సామాన్లు
దీన్ని ఏమంటారు?
సువార్త అన్న, సువార్త.
ఏమంటారు?
బ్రదర్, లొల్లి కాదు.
ఏం తెలుసుకోవాలి?
యేసు ప్రభు ఎవరో తెలుసుకోవడానికి.
ఎందుకు తెలుసుకోవాలి? ఆయన ఎవరు? ఆయన ఎవరు? ఆయన దేశానికి ప్రధానమంత్రి? ఈ దేశంలో పుట్టిందా? పోనీ ఎమ్మెల్యేనా, ఎంపీనా, జడ్పీటీసీ చెప్పు. ఆయన గురించి ఎందుకు తెలుసుకోవాలి? ఈ దేశానికి ఆయన వ్యక్తి గురించి ఎందుకు తెలుసుకోవాలి?
మార్గదర్శకుడు,
ఎవరి మార్గదర్శకుడు?
మార్గదర్శకుడు.
అంటే ఇక్కడ ఉన్న మార్గదర్శకులు ఎవరు పని చేస్తాను నీకు?
ఆయన ఎవరు గురించి తెలుసుకోవాలి?
శ్రీకృష్ణుడు అంత పెద్ద గొప్ప దేవుడు చదువు.
కాదు.
ఎవరు?